సంఘ సేవకురాలు, మరి భారతదేశ తొలితరం ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే నూట తొంభై నాలుగవ జయంతి సందర్భంగా ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి ఆధ్వర్యంలో ఈరోజు మరి సంగారెడ్డి జిల్లా కేంద్రంలో మరి ఉన్న ఆమె విగ్రహానికి పూలమాల వేసి మరి నివాళులు అర్పించడం జరిగింది. దాదాపు నూట డెబ్బై నూట అరవై ఏళ్ళ క్రితమే మరి భారతదేశంలో అట్టడుగు వర్గాల కోసం, వివక్షకు గురైన వర్గాల కోసం, అణగారిన వర్గాల కోసం విద్యా అవకాశాలు కల్పించి వారిని సమాజంలో అందరూ గౌరవించే విధంగా, ఆత్మగౌరవంతో జీవించే విధంగా వారిని చైతన్యం చేసి విద్య యొక్క ప్రాధాన్యతను గుర్తు చేసి ఈరోజు మరి ఎంతో మందికి, లక్షలాది మందికి విద్యా అవకాశాలు, అదే ముఖ్యంగా మహిళల కోసము, మహిళా హక్కుల కోసము సంఘ సేవకురాలుగా గత స్వాతంత్రానికి పూర్వమే నూట అరవై నూట డెబ్బై ఏళ్ళ క్రితం కృషి చేసిన పూలే దంపతులలో మరి సావిత్రిబాయి పూలే గారు మరి అనేక మంది మహిళలకు ఆ రోజు ఆ రోజులనే చైతన్యం కల్పించి విద్యా అవకాశాలతో ఏ విధంగా ఉపాధి అవకాశాలు పొందాలి, సమాజంలో గౌరవ జీవి గౌరవవంతమైన జీవం జీవితం ఎట్లా గడపాలో అనే అవకాశాలను ఆమె చైతన్యం చేసింది. మరి ఆ రోజు అగ్రవర్ణాలు వ్యతిరేకించినప్పటికీ కూడా వారితో వీరోచితంగా పోరాడి మరి పూలే దంపతులు ఆనాడు అట్టడుగు వర్గాలకు, అణగారిన వర్గాలకు సమాజంలో గౌరవం దక్కాలని మరి పోరాడి వారి హక్కుల కోసం కృషి చేసిర్రు. ఈరోజు భారతదేశ విద్యా విద్యా హక్కు చరిత్రలో వారు మరి ఈరోజు నిలిచిపోతున్నారు. పూలే దంపతులు వారి యొక్క సేవలను ప్రతి యొక్క యువతరము గుర్తించి మన చుట్టూ ఉన్న మరి అన్యాయాలను కానీ వివక్షలను కానీ పోరాటానికి వారి యొక్క జీవిత చరిత్రను మనమందరము స్ఫూర్తిగా తీసుకోవాలని గుర్తు చేస్తూ ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి ఆధ్వర్యంలో కూడా రానున్న రోజుల్లో వారి యొక్క ఆశయ సాధన కోసం కృషి చేస్తామని, మరి నిన్ననే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరి సావిత్రిబాయి పూలే జయంతిని తొలి ఉపాధ్యాయ మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకోవడం చాలా ప్రభుత్వం జీవో జారీ చేయడం చాలా హర్షించదగ్గ విషయం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి మా ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇదే విధంగా ఆమె యొక్క సేవలను గ్రామ గ్రామానికి ఏవైతే వివక్ష గురవుతున్న వర్గాల కోసం రాష్ట్ర ప్రభుత్వము, సామాజిక సంఘాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి ముందుకు తీసుకెళ్ళాలి. వారి జీవిత చరిత్రను ప్రతి ఒక్కరూ గుర్తించే విధంగా ఎవరైతే అట్టడుగు వర్గాల్లో వివక్ష గురవుతున్న వర్గాల కోసం సామాజిక న్యాయం కల్పించే విధంగా తగిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ.